హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మీరందరూ బాగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఏంటంటే మరలా వీడియోతో మీ ముందుకు వచ్చాను. పైన నేను ఇప్పుడు కింద ఉండి మాట్లాడుతున్నాను అనమాట అండి. పైన నన్ను వీళ్ళు నైటు ఆశ అంటారు ఇక్కడ, అదే డిన్నర్ చేయమని చెప్పారనమాట. ఎందుకంటే లలిత లేదు కాబట్టి నేను చేస్తున్నాను కదా. చూడండి, మా ఊళ్ళో జిమేకి వెళ్ళాము, ఏమేం కావాలన్నారు, కానీ నేను చెప్పలేదు. చెప్పకపోయినా కానీ వాళ్ళన్నీ తీసుకున్నారు. తీసుకుంటారు లేదో అనుకున్నాను. అలాగే కోటా లేదనేసి 2 రోజులు అయింది నేను చెప్పి, ఏమీ లేవు, కోళ్ళు లేవు, పాలు లేవు, బియ్యం లేవు, పప్పు లేదు, నూనె లేదని. అవి కూడా ఎప్పుడు తెస్తారో చెప్పలేదు. వెళ్ళాక కూడా ఫోన్ చేయలేదు ఏమేం కావాలి ఇంకా మరలానని. కానీ వాళ్ళు ఇప్పుడు నాకు ఫోన్ చేసి సరుకులు ఉన్నాయి తీసుకొచ్చాము, తేటాక రా కిందకి, అలాగే టేబుల్ మీద తిండి అంతా పెట్టేసి రా అన్నారు. నేను కిందకు వచ్చానండి. వాళ్ళు తింటాక అక్కడ అన్నీ పెట్టేసి, మరొక్కరిదాన్నే కదండి, అందుకని అమ్మో ఏం తెచ్చారు ఎలాగా అనేసి నేను అనుకునేసరికి చూడండి మా వాళ్ళు ఏం చేశారు. Thank you God, thank you Jesus. చాలా అనమాట. ఈ మొత్తం మామ బాబా మా బుడ్డగాడు కలిపి ఇక్కడికి మోసారనమాట. చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి సరుకులన్నీ తెచ్చి ఇక్కడ సర్దేసి, కోళ్ళు, రేషన్ కూడా పట్టుకొచ్చారనమాట. క్లినిక్స్లు, కోళ్ళు, పాలు, మంచి నూనె, పప్పు, కన్నీ అవి రేషన్. అయ్యి బియ్యం మూట అయితే పైన ఎట్టారు, చూపిస్తాను. పైకి అట్టుకొచ్చేసారు ఈ లిఫ్ట్లో నుంచి బాబా అట్టుకొచ్చేసాడు అనమాట. వీళ్ళకి మనసు ఉందనిపించింది. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ అయితే మాత్రం బయట నుంచి అయితే మోసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఎంతవరకు. ఇక్కడ నుంచి నేను లిఫ్ట్లో పట్టుకెళ్ళి ఇంట్లో అన్నీ సర్దుకోవాలన్నమాట. టైం వచ్చి ఇప్పుడు 10:30 అయ్యింది. మరి ఎంత టైం అవుతుంది అన్నీ సర్దేసరికి? ఇద్దరు ఉండేదానికి ఒక్కరు ఉండేదానికి ఇదే తేడా అనమాట. ఓకేనా? ఏదైతే ఏమీలే, బయట నుంచి అయితే లోపలికి ఇక్కడ దాకా మోసుకొచ్చి పెట్టారు, అందుకు thanks వాళ్ళకి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ నేను లిఫ్ట్లోకి పట్టుకెళ్తాను. ఓకే అండి. ఓకే, మరి చూస్తూ ఉండండి. చాలా చలిగా ఉంది, డబల్ డబల్ వేసాను అనమాట నేనైతే. ఓకే, కిచెన్ ఎలా ఉందో చూపిస్తాను. సామానాలతో బోల్డ్ సామానాలు అయిపోయాయి, వండాను కదా అందుకు.
ఇంకండి బియ్యం మూట అయితే మా బాబా పట్టుకొచ్చి ఇక్కడ ఎట్టేసి ఉంచాడు అనమాట. నేనైతే సరుకులన్నీ ఇదిగో ఇక్కడికైతే మోసేసుకున్నాను. ఈ లాస్ట్ అనమాట.
ఇంకా జమియా సరుకులు అయితే మాత్రం అదే షాపింగ్ చేసినవి అయితే మాత్రం కిచెన్లో పెట్టాను. పెట్టేయటం అంటే ఇంకా సర్దలేదండి, చూద్దరు కానీ. ఏదేమైనా ఇక్కడ దాకా లేదో తెచ్చారు కానీ ఇక్కడ నుంచి నా పని ఉంటుంది మరి, అంతే సంగతులు. ఇంకోండి ఇక్కడ నుంచి అక్కడి నుంచి ఇక్కడికైతే చేర్చాను అనమాట. చూసారా, ఇవన్నీ చీసుల్లో ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి, ఫ్రిడ్జ్లో ఈ తలాజలో పెట్టి, తలాజలో పెట్టి నా కిచెన్లో పనులన్నీ చేసేసరికి ఒక రకంగా ఉంటుంది జీవితం. ఇద్దరు మనుషుల పని ఒక మనిషి చేయటం అంటే కష్టం. అలానే జీతం ఇచ్చేస్తారు అంటే మనకేమి ఇవ్వరండి. ఒకవేళ ఇస్తే మీకు చెప్తాను కదా ఎంత ఇస్తారు ఏంటో. ఒకవేళ ఇస్తే కాక ఎక్స్ట్రా ఎన్ని పాటలు పడితేనే ఇస్తారు డబ్బులు, డబ్బులు వస్తాయి. కానీ కష్టానికి ప్రతిఫలం ఉంటే పర్వాలే. ఏంటో తెలీదు, కువైట్లో చేసే ప్రతి ఒక్కరికి ఎంత పరిగెట్టినా ఇంకా ఇంకా స్వీట్స్ ఎట్టి, ఇంకా స్వీట్ ఎట్టి, ఇంకా స్వీట్ ఎట్టి అంటుంది. బతుకు బండి ఎంత పరిగెట్టినా సరే సరిపోదు స్పీడ్. జీవితానికి ఆప్టింగ్ ఉండదు ఈ గుండెల్లో ప్రాణం పోయేంత వరకు తప్పదు. ఇప్పుడు సర్దుదామండి. సర్దేటప్పుడు చూపించడానికి కుదరదు, ఎందుకంటే మనిషి వీడియో తీసే వాళ్ళు ఉండాలి కదా. అందుకు ఇవన్నీ నేను సర్దేసేసరికి ఎంత టైం అవుద్దో ఏంటనేది మీకు చెప్తా, ఓకేనా? ఇంకా మళ్ళీ అక్కడ లిఫ్ట్ కాడ ఉన్నాయి, అవన్నీ తేవాలండి. వీళ్ళు ఏంటో నాకు తెలీదు, పగలు చేస్తే కొంచెము పని కలిసి వస్తుంది, వాళ్ళు అన్నీ తినేసి వాళ్ళు చక్కబడిపోతారు కదా, అప్పుడు మళ్ళీ మనకి పని చెప్తారు. అదొకటి నచ్చదు, వాళ్ళన్నీ రివర్స్ అనమాట. ఏదెప్పుడు చేయాలో తెలియదు పని. ఆమె ఉన్నప్పుడైనా అంతే, నేను ఒక్కరిదాన్ని ఉన్నప్పుడు అంతే. పగలు నిద్రపోతారనమాట వాళ్ళకి ఖాళీ ఉంటే. ఇప్పుడు బయటకు వెళ్తారు కదా, బయటకు వెళ్ళినప్పుడు ఈ పనులు చక్కబెట్టేసుకుంటారు వాళ్ళకి రెస్ట్ కోసం. పని మనుషులు ఏమైపోయినా పర్లేదు. నా కష్టానికి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, ఓకేనా? ఇది కూడా నా బతుకు తెరువు కోసమే ఈ వీడియోలు కూడా. ఓకే మరి.
ఇప్పుడు నేను తెచ్చినవన్నీ ఇందులో అన్నీ ఫ్రిడ్జ్లో ఎట్టి, ఫ్రిడ్జ్లో కింద తలాజలు ఎట్టి, తలాజలు అంటే ఐస్ పట్టి వేరేగా, ఐస్ పట్టలేని వేరేగా సపరేట్ చేసుకుని ముందు ఇక్కడ టేబుల్ మీద పెట్టుకుని అప్పుడు దేంట్లో ఎట్టి దాంట్లో పెట్టుకుంటాను అనమాట. అందుకని ఇప్పుడు కింద ఉన్నాయన్నీ వేరుపరుచుకుంటా.
ఇవి అయితే అరటిపళ్ళండి. ఇవి మామూలుగా ఇక్కడ పెట్టేసుకుంటాను. చూసారా, ఇలాంటివి కలాజ అంటారనమాట. అంటే ఫ్రిడ్జ్ కాకుండా ఐస్ పెట్టి కాకుండా కింద పెడతాను అనమాట. అన్నీ ఒక చోట పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు ఒక పక్క సర్దుకోవటానికి వీలు ఉంటుంది. మజ్జిగలు, ఇది మామూలుగా తలాజలు అవుతారు బయట ఉంది. అలా వేరుపరుచుకుంటే తెలుస్తుంది నాకు. ఈ ఫ్రిడ్జ్లో సరుకులు సౌండ్ వచ్చేస్తుందేమో అండి. పెరుగు బాక్సులు, బ్రెడ్, చూసారా ఫ్రూట్స్, రొయ్యలుండవు, పచ్చి రొయ్యలు, చికెన్ నగెట్లు, అమ్మూసులు, మష్రూమ్, టమాటా సాస్, సహన్ సబ్బు, పిసిబాల కవర్లు, పిజ్జా, చికెన్ హంబర్గర్లు, చికెన్ సద్దర్, బుట్ట చిప్స్, జిబిన్ స్లైస్లు, పెరుగు డబ్బాలు. ఇది ఒక పెరుగు, ఇది ఒక రకం పెరుగు. ఇది బాబా డైటింగ్ది, ఇది అందరూ తినేది. పాస్తాలు మామకు, జిద్ద, ఇదో రకమైన జిబిను. మామూలుగా ఇక్కడ bread, white bread, brown bread. నల్ల పచ్చిరొయ్యలు, బిస్కెట్లు పిల్లలకి, చాక్లెట్లు, నెట్ట బటర్ చాక్లెట్లు, డైటింగ్ ముసలోడికి, ముసలోడిది, ముసలోడిది, బుడ్డగాడి జ్యూస్ డబ్బాలు, ఇది బుడ్డగాడిదే. బాత్రూమ్ క్లినిక్స్ పైన. వాటర్ జారు మాయ అంటారు ఏంటో, మంచినీళ్ళు వేసి తాగుతారు. హేల్ చాయ్ పౌడర్ ముసలిదాంది, నెట్ట బటర్ బుట్టగాడిది, జొన్న పొత్తులు గింజలు సలాటాలోకి, చేప బాక్సులు, టోనా బాక్సులు. చిల్లర కొట్టు ఇది. యాపిల్కాయలు, ఫ్రూట్స్, సలాటాకి ఆకుకూరలు, కోసాలు, క్రిస్మస్ చేతాయి. వాళ్ళ సబ్బులు, షాంపూలు వాళ్ళు అండి ఇవి. కువైట్ వాళ్ళు ఎక్కడికట్టుకు వెళ్ళాలి. మజ్జిగ డబ్బా అందరికి, నాతో సహా. ఇయర్లు సలాటాకి. ఏమో చేపలండి, చేప ముక్కలు చూసారా? బాబాకి, పెద్ద పిల్లోడికి. చికెన్ మీట్లు. ఇది కందిపప్పు, కోట కడది, ఎర్ర కందిపప్పు. ఇప్పుడుకైతే కవర్లలో తీసి పైన పెట్టాను. కింద చెత్త చూడండి, పైన సరుకులు చూడండి. ఇది చెత్త, ఇది సరుకులు. ఇప్పుడు ఇవన్నీ ఎట్లకై ఎట్టాలన్నమాట. ఇంకా ఫ్రూట్స్ ఇంకా అక్కడ ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, మంచినీళ్ళ డబ్బాలు ఉన్నాయి, పాలు పౌడర్ డబ్బా ఉంది, బియ్యం ఉన్నాయి, బయట క్లినిక్స్లు ఉన్నాయి. ఓకేనా? ఈ చీసులన్నీ మళ్ళీ మడతెట్టాలి.
గుడ్లు చూపించలేదు కదా, ఇగో గుడ్లు తెచ్చినవి. ఇప్పుడు తీసినట్టు ఎట్టేట కుదరదండి. మళ్ళా ఫ్రిడ్జ్లో అన్నీ తీసుకుని నీట్గా అన్నీ సరి చేసుకుని సర్దాలన్నమాట. అదొక పని అయిపోద్ది. అన్నీ కొంచెం కొంచెం ఉంటాయి కదా పాతవి, ఇవన్నీ పై వరుసలో సర్దాలి. కొత్తగా తెచ్చినవన్నీ కింద పెట్టాలి. పనులంటే మామూలు కదరా దేవుడా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది అని పాటకు మళ్ళీ వెళ్తలేదు. ఫ్రిడ్జ్లో సరుకులైనా వంట చేసి వేరేండి. మళ్ళా పొయ్యి మీద వంట వండి డిన్నరీ వేరే కట్టుకోవాలి, అలా అన్నమాట. ఈ ఫ్రిడ్జ్లో ఓన్లీ నైట్ చేసి, అవతల ఫ్రిడ్జ్లో ఓన్లీ పొద్దుటే లంచ్ చేసి, లంచ్కి సంబంధించినవి వండి. ఇంకా కోళ్ళు సర్దాలి బాబోయ్. ఈ ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తానండి, ఓకేనా? ఇది అయిపోయింది. ఇంకా కోళ్ళు అట్టుకొచ్చి అదిగో ఆ ఫ్రిడ్జ్లో సర్దాలి. ఒక్కో బాక్స్లో 10 ఉంటాయి, మొత్తం 15 కోళ్ళు అట్టుకొచ్చారు. 15 కాదు 25 కోళ్ళు అట్టుకొచ్చారు. ఇందులో కూడా ఫుల్గానే ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ తీసెట్టాలి, నేను కోళ్ళు ఎక్కడ సర్దాలి? చూసారా, అలా ఇలా పడేసినట్టు ఉంటాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ నీట్గా చేసుకుని సర్ది 25 కోళ్ళు ఎక్కించాలి ఇందులో నేను.
ఇంకోండి పాతవన్నీ బయటికి తీసేసాను, తుడిచాను కొద్ది, కొన్ని పైన సర్దాను నీట్గా. చూసారా, ఇగో పాతవన్నీ ఇక్కడ తీసి ఉంచాను. తర్వాత సర్దుతాను అన్నమాట. ముందు కోళ్ళు పెట్టేసి అప్పుడు సర్దుతాను. కోళ్ళు పెట్టి చూద్దాం. ఇప్పుడు 25 కోళ్ళు ఎక్కించాలి. అక్కడ ఎక్కిస్తానా ఎక్కించలేను అనేది చూద్దాం. ఎలా అయితే అండి, కింద అయితే అట్లేదు, ఎందుకంటే ఓ దాని మీద ఒకటి ఎడుతుంటే జారెడిపోతుంది అనమాట. వీళ్ళు ఏ రేత్రో ఏదో ఒకటి అవన్నీ. ఇదిగో ఇక్కడ ఐస్ ముక్కలు ఉంటాయి. ఐస్ తీసుకోవటానికి వచ్చినప్పుడు తలుపు తీసినప్పుడు ఇది కానీ అడ్డదనుకోటి నెత్తి బొర్ర ఆడుతుంది, లేకపోతే కాలు బొర్ర ఆడుతుంది, ఇంక నా ప్రాణానికి ఏడుస్తారు. అందుకని కొన్ని పైన సర్దాను అనమాట. ఇప్పుడు ఇందులో ఉన్నాయి తీసేసాను కదా, ఇవన్నీ లోపల సర్దాలంటే మళ్ళా ఇంకా ఈ అలా అలాగా ఖాళీలు ఉన్నా కూడా తోసేస్తాను అనమాట. ఏం చేస్తాం, ఉండేదాన్ని నేనే కాబట్టి తెలుసుకొని తీసి ఎక్కడ ఏమెట్టానో చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటాను. మరి ఏం చేయనండి. ఇదిగో ఇప్పుడే పడిపోతుంది కోడి, జారిపోతాయి అందులోకి నెయ్యి. ఆగండి అమ్మా ప్లీజ్, ఆగండి ఆగండి. ఎలాగో ఇరుకిరుగ్గా అలా అయితే అలా సర్దానండి. కొన్ని రోజులు ఒక్క 2 వారాలు 15 రోజులు అలా అయితే ఖాళీ అవుతుంది అనమాట. ఓకే, ఫ్రిడ్జ్లో అయితే ఇవి కూడా అలా సర్దేశాను, పట్టింది. ఇంకా తలాజాలెట్టే సరుకులు ఉన్నాయి, కొన్ని అయితే పడేస్తున్నానండి. గుమ్మడికాయ ముక్కలు అవన్నీ పాత పడిపోయినాయి. ఇంకా ఖాళీ ఉంటే పడేయబోదును, ఖాళీ లేదు కాబట్టి ఇంక పడేస్తున్నాను, తప్పదు. ఇదిగో చెత్త అయితే ఈ రకంగా కిచెన్లో ఇలా ఉంది చూసారు కదా. ఇవి కూడా సర్దేసి ఇలా ఫ్రూట్స్ కూడా కోడిగుడ్లు అన్నీ సర్దేస్తే అప్పుడు కిచెన్ క్లీన్ చేయటం ఉంటుంది. ఇంకా బయట బియ్యము, క్లినిక్స్లు, పాలు ప్యాకెట్లు ఉన్నాయి, మంచి నూనె డబ్బాలు ఇవన్నీ రేపు సర్దుకుంటాను. ఓకే అండి, మరి సరుకులు సర్ది అన్నీ తీయాలంటే కష్టం అయిపోద్ది, అలాగే చూడటానికి మీకు ఇబ్బంది అయిపోద్ది. ఇప్పటికే చాలా పెద్దగా తీసేస్తాను వీడియోని, ఓకేనా. ఏదో చేసే పనిని కొద్ది కొద్దిగా మీతో షేర్ చేసుకుంటూ, అలాగే నాకు ఉపకారం అవుతుంది కాబట్టి కష్టమైన ఇబ్బంది అయినా వీడియో ఏదో తీస్తున్నాను. తప్పక మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను కూడా చేసిన కష్టానికి హ్యాపీగా ఫీల్ అవుతాను. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఉంటాను. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 11:30, 10:30 నుంచి 11:30 అయింది. ఇంతవరకు సర్దేసరికి, ఇవన్నీ సర్దేసరికి ఎలా లేదన్నా ఇంకొక గంటన్నర పడుతుంది. ఓకేనా? ఓకే మరి, ఓకే ఉంటాను, బాయ్.